గతంతో పోలిస్తే నిర్మల్ జిల్లాలో క్రైమ్ రేట్ పెరిగిందని, అదే రీతిలో కేసుల పరిష్కారం కూడా జరిగిందని ఎస్పీ జానకి షర్మిల అన్నారు. ఏడాది పూర్తవుతున్న నేపథ్యంలో 2023-24 సంవత్సరం క్రైమ్ రిపోర్ట్ను ఎస్పీ కార్యాలయం మీడియా సమావేశంలో ఏర్పాటు చేసిన వివరాలు వెల్లడించారు. నిర్మల్ పోలీసులు మీ పోలీసులు అనే కొటేషన్ ద్వారా ప్రజలకు చేరువయ్యామన్నారు. అనేక సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తున్నామని తెలిపారు. జిల్లాలో గంజాయి నిర్మూలనకు డాగ్ స్క్వాడ్ ద్వారా ప్రత్యేక శిక్షణ ఇప్పించిన క్షుణకాలతో కృషి చేస్తున్నామన్నారు. జిల్లాలో బాసర వద్ద గోదావరి నదిలో ఆత్మహత్యలు ఎక్కువగా జరుగుతున్నాయని, వాటి నిర్మూలనకు కృషి చేస్తున్నామని తెలిపారు. బాసర ట్రిపుల్ ఐటీని దత్తత తీసుకుని వాటిలోని సమస్యలను పరిష్కరించేందుకు తీవ్రంగా పాటుపడుతున్నామని పేర్కొన్నారు. జిల్లాలో ట్రాఫిక్ సమస్య దృష్ట్యా నిర్మల్ బైంసాలో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్, మహిళా పోలీస్ స్టేషన్ల ఏర్పాటు కోసం ప్రతిపాదనలు పంపామని, త్వరలోనే అది కార్యరూపం దాలుస్తుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
కుల మతాల భేదాలు లేకుండా అన్ని రకాలుగా ప్రతి ఒక్కరికి మనం ఒకే నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అనే ఒకే ఒక నినాదంతో ముందుకెళ్తూ ఉన్నాము. ఆ పోలీస్ దగ్గరికి వెళ్తే మీకు న్యాయం జరుగుతుంది అనే ఒక భరోసానైతే ఈ 1 ఇయర్లో మేము కల్పించగలిగాము. ప్రజల నుంచి కూడా అట్లాంటి ఫీడ్బ్యాకే వస్తుంది మాకు. ముఖ్యంగా మేము ఈ సంవత్సరంలో ఎక్కువగా గంజాయి మీద కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. సో గంజాయి ఆల్మోస్ట్ నిర్మల్, బైంసా, ముదోల్ ఈ ఏరియాస్లోనే మనకి ఎక్కువ ఉంటుంది. సో దీనిలో దగ్గర దగ్గర మనం 108 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. గంజాయికి సంబంధించి పెద్ద పెద్ద పెడ్లర్స్ని పట్టుకున్నాము. తర్వాత చిన్న చిన్న వాళ్ళకి కొరియర్ లాగా చేసే వాళ్ళని కూడా పట్టుకున్నాము. ఈ సంవత్సరం 1 మంత్ బ్యాక్ మనము 2 ఏకర్స్ ఏరియాలో ఈ గంజాయి పండిస్తుంటే దాపూర్ ఏరియాలో.